మన పిల్లల ఆ గదిలో పడుకోవడం కూడా చిన్నావిడికి ఇష్టం లేదు. పెద్ద ఆవిడికి మన పిల్లల మీద ఎక్కడ మమత ఏర్పడిపోతుందో అని దీని ఏడుపు. వింటున్నారా? దమ్మిడి సంపాదన లేకపోయినా దాని మొగుడు సొంత తమ్ముడు కన్నా ఎక్కువైపోయాడు. ఈవిడేమో ఇంటి పెత్తనం అంతా చెలాయిస్తోంది. ఎందుకు పనికిరానాలో మనమే. వింటున్నారా? ఏమిటి?
ఇదిగో నీ మాటలు ఇన్ని వింటేనే నా మాట ఒక్కటి వెంట నోరు మూసుకుని కిక్కులు మురకడ పడుకో.
నా కర్మ కొద్దీ దొరికావు కదా.
నువ్వు దొరకలే, నా కర్మ కొద్దీనే.
ఆరు గంటలకు అబ్బాయికి బాదం పాలు పట్టావా?
పట్టాను.
ఆరున్నరకు మినపగుడం పెట్టావా?
పెట్టానండి.
ఏడు గంటలకు మరి
పెట్టానండి. ఏడు గంటలకు పిస్తా పప్పు పెట్టాను, ఏడున్నరకు ఒళ్ళంతా వెన్నపూస పట్టించాను, ఎనిమిది గంటలకు పైనాపిల్ జ్యూస్ ఇచ్చాను. ఇదిగో ఎనిమిదిన్నరకు వీళ్ళ మనసులు అన్ని ఎన్నపూస, నా మనసు మాత్రం ఇనప మూస. ఏ అమ్మా మురిసిపోతున్నా కొడుకన్న మాటలకా? నాకే ఇలాంటి బిడ్డ ఉంటేనా?
అదేమిటక్క, కిష్టయ్య మాత్రం నీ బిడ్డ కాడా?
అయ్యో అదేస్తాం ఇలాంటి కుంటాను కానీ కానీ ఏ నువ్వే హాసిన చోద్యమా మా కాలం నాడు అడగమమ్మా ఇంత నాడమంతం. నిన్నగాక మొన్న వచ్చి పట్ట పగల మొగుడు మంచివాడు ఇడువా. అవ్వా అవ్వా, ఏమిటా నేల చూపులు? ఇడుదులా ఏమిటా నులుగు చూపులు? దెయ్యం పట్టిందల్ల. ఇదిగో తాళి కట్టించుకున్నాను కదా అంతే తక్కలాడదాను అనుకుంటున్నావేమో. వీడు నా బిడ్డ. తొమ్మిది మాసాలు మోసాను, పంతొమ్మిదేళ్ళు పెంచాను. ఇస్తానన్న కట్నం ఐదు వేలు అనా పైసలతో.